తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Pawan Kalyan గెలిచిన తర్వాత ఊరంతా నా భర్త రిచ్చా తొక్కిన డబ్బులు ఎట్టి ఊరందరికీ పార్టీ ఇచ్చేస్తాను.
పిఠాపురంలో పవన్ గెలుపుపై మరియమ్మ ఎమోషనల్. పవన్ గెలిస్తే ఊరంతా పార్టీ ఇస్తానన్న పేదింటి మరియమ్మ. మరియమ్మ మాటలకు చలించిపోయిన జన సైనికులు. ఆమె అభిమానానికి ఆటో గిఫ్ట్ ఇచ్చిన బేబీ ప్రొడ్యూసర్. పవన్ కళ్యాణ్ని అభిమానించే వాళ్ళు చాలా మందే ఉంటారు. ఒక నటుడిగా కన్నా వ్యక్తిగతంగా అభిమానించే వారే ఎక్కువ. 2019 ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ ఓడిపోయినప్పుడు జనసేనకు ఓటు వేయకుండా తప్పు చేశామని పశ్చాత్తాపపడిన వారు ఎక్కువే. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఈసారి ఎలాగైనా భారీ మెజారిటీతో గెలిపించాలి అనుకున్నారు. అనుకోవటమే కాదు, పోటీ చేసిన 21 స్థానాల్లో గెలిపించి చూపించారు. అలా అభిమానం చూపించిన వారు ఎంతమంది ఉన్నా pithapuram mariamma మాత్రం చాలా స్పెషల్. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత మా ఆయన రిక్షా తొక్కిన డబ్బులతో ఊరంతా పార్టీ ఇస్తా. ఇది ఎన్నికలకు ముందు మరియమ్మ అనే మహిళ ఆనందంతో చెప్పిన మాటలు. పవన్ అంటే తనకు చాలా అభిమానమని, ఆయన తప్పకుండా గెలుస్తారని ధీమా వ్యక్తం చేసింది. అప్పట్లో ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. కడు నిరుపేద కుటుంబానికి చెందిన మరియమ్మ మాటలకు జన సైనికులు చలించిపోయారు. ఈ వీడియో పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళింది. దీనిపై స్పందించిన ఆయన ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని జన సైనికులను ఆదేశించారు. ఈ వైరల్ వీడియోను చూసిన టాలీవుడ్ ప్రముఖ నిర్మాత ఎస్కేఎన్ మరియమ్మ మాటలకు ఎమోషనల్ అయ్యారు. మరియమ్మకు ఆటో కొనిస్తానని మాట కూడా ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఆయనే స్వయంగా గురువారం పిఠాపురంకు వెళ్లి మరియమ్మను కలిసి ఆ కుటుంబానికి ఆటో అందజేశారు. అంతేకాదు, ఆమెను ఆటోలో ఎక్కించుకొని డ్రైవింగ్ చేశాడు. దీంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తనకు అండగా నిలిచిన పవన్, నిర్మాత ఎస్కేఎన్కు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. మరియమ్మకు ఆటో అందించటంపై జన సైనికులు, పవన్ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ఊరంతా నా భర్త రిచ్చా తొక్కిన డబ్బులు ఎట్టి ఊరందరికీ పార్టీ ఇచ్చేస్తాను.
పిఠాపురంలో పవన్ గెలుపుపై మరియమ్మ ఎమోషనల్. పవన్ గెలిస్తే ఊరంతా పార్టీ ఇస్తానన్న పేదింటి మరియమ్మ. మరియమ్మ మాటలకు చలించిపోయిన జన సైనికులు. ఆమె అభిమానానికి ఆటో గిఫ్ట్ ఇచ్చిన బేబీ ప్రొడ్యూసర్.
పవన్ కళ్యాణ్ని అభిమానించే వాళ్ళు చాలా మందే ఉంటారు. ఒక నటుడిగా కన్నా వ్యక్తిగతంగా అభిమానించే వారే ఎక్కువ. 2019 ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ ఓడిపోయినప్పుడు జనసేనకు ఓటు వేయకుండా తప్పు చేశామని పశ్చాత్తాపపడిన వారు ఎక్కువే. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఈసారి ఎలాగైనా భారీ మెజారిటీతో గెలిపించాలి అనుకున్నారు. అనుకోవటమే కాదు, పోటీ చేసిన 21 స్థానాల్లో గెలిపించి చూపించారు. అలా అభిమానం చూపించిన వారు ఎంతమంది ఉన్నా pithapuram mariamma మాత్రం చాలా స్పెషల్. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత మా ఆయన రిక్షా తొక్కిన డబ్బులతో ఊరంతా పార్టీ ఇస్తా. ఇది ఎన్నికలకు ముందు మరియమ్మ అనే మహిళ ఆనందంతో చెప్పిన మాటలు. పవన్ అంటే తనకు చాలా అభిమానమని, ఆయన తప్పకుండా గెలుస్తారని ధీమా వ్యక్తం చేసింది. అప్పట్లో ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. కడు నిరుపేద కుటుంబానికి చెందిన మరియమ్మ మాటలకు జన సైనికులు చలించిపోయారు. ఈ వీడియో పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళింది. దీనిపై స్పందించిన ఆయన ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని జన సైనికులను ఆదేశించారు. ఈ వైరల్ వీడియోను చూసిన టాలీవుడ్ ప్రముఖ నిర్మాత ఎస్కేఎన్ మరియమ్మ మాటలకు ఎమోషనల్ అయ్యారు. మరియమ్మకు ఆటో కొనిస్తానని మాట కూడా ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఆయనే స్వయంగా గురువారం పిఠాపురంకు వెళ్లి మరియమ్మను కలిసి ఆ కుటుంబానికి ఆటో అందజేశారు. అంతేకాదు, ఆమెను ఆటోలో ఎక్కించుకొని డ్రైవింగ్ చేశాడు. దీంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తనకు అండగా నిలిచిన పవన్, నిర్మాత ఎస్కేఎన్కు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. మరియమ్మకు ఆటో అందించటంపై జన సైనికులు, పవన్ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.